ఏంటి ఇంట్రోలో ఎవరెవరో కనిపించారో అని అనుకుంటున్నారా? ఇంట్రోలోనే కాదు, ఈ వీడియో మొత్తం కూడా వీళ్ళే ఉంటారు. వీళ్ళెవరు నాకేమవుతారో ఏంటి తెలియాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఈ మంత్ టెన్త్న మా ఊర్లోని అంటే కొత్తపాలెంలోని శ్రీ గౌరీ పరమేశ్వర్ల అనుపు మహోత్సవాలు అయితే జరిగాయి. అంటే గైరమ్మ సంబరం అయింది. ఈ వీడియో గైరమ్మ సంబరంకి ముందు రోజుది. పండగ సందడి హడావిడి అంతా కూడా మాకు ముందు రోజే స్టార్ట్ అయిపోయింది. వీళ్ళంతా కలిసి అమ్మవారికి సారిని తయారు చేస్తున్నారు. అసలు ఏంటి సారీ, అమ్మవారికి ఎందుకు పట్టుకెళ్తారు అని అంటే, ఏవైనా పండగలకి ఆడపిల్ల పుట్టింటికి వెళ్ళింది అనుకోండి, అప్పుడు ఆ పుట్టింటి వారు ఖాళీ చేతులతో పంపించకుండా పిండి వంటలు అవి వండి సారి బుట్టు పంపిస్తారు కదా. సో ఇక్కడ కూడా అదే జరుగుతుంది. పార్వతీదేవిని ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా తమ ఇంటి ఆడపిల్లగా భావించి ఇలా సంవత్సరానికి ఒకసారి ఎవరికి తోచింది వాళ్ళు పిండి వంటలు తయారు చేసి అమ్మవారికి సారిని తీసుకొని వచ్చి గుడిలో పెడతారు. అలా తెచ్చిన సారిని ఏం చేస్తారు ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. వీడియో చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటది వాళ్ళు చేసే గోల అంతా ఇంత కాదు. అందుకే మాక్సిమం వీడియో మొత్తాన్ని కూడా నేను మ్యూట్ చేసేసాను. అసలు ఇంతకీ ఎవరి ఆంటీస్ బ్యాచ్? ఇంకోసారిగా నా ఆంటీస్ అంటే నాకు ఇంటికి వెళ్ళిన తర్వాత అయిపోద్ది. వీళ్ళంతా కూడా మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు, అంటే ఇంటి పక్క వాళ్ళు, వీధిలో వాళ్ళు, ఇలా చెప్పే కన్నా we are all family family members అని చెప్పొచ్చు. సొంత ఫ్యామిలీ మెంబర్సే అవసరం ఉంటే ఒకలాగా, అవసరం తీరిపోయిన తర్వాత ఒకలాగా మనతో ప్రవర్తిస్తారు కదా. అలాంటిది వీళ్ళంతా కూడా ఎక్కడెక్కడి నుంచో ఈ వీధికి వచ్చిన కోడళ్ళు అందరూ సంతోషాలనే కాకుండా ఎవరికి ఏ బాధ వచ్చినా కూడా ఒకరికొకరు తోడున్నామని చెప్పేసి ఒక ఫ్యామిలీ లాగా కలిసి ఉంటారు. అలా అని వీళ్ళకి గొడవలు అవ్వవా అని అంటే అవుతాయి, కానీ ఎండ్ ఆఫ్ the day అవన్నీ కూడా మర్చిపోయి మళ్ళీ కలిసిపోతూ ఉంటారు. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరు కూడా మాకు దిష్టి పెట్టకుండా. అవును, ఇంతకీ వీళ్ళు ఏం సారీ తయారు చేస్తున్నారో మీకు చెప్పానా? చెప్పలేదు కదా. వీళ్ళందరూ కలిసి అమ్మవారికి సున్నుండల సారిని అయితే తయారు చేస్తున్నారు. ఎప్పుడో మధ్యాహ్నం అనగా మొదలు పెట్టారు. ఆ మినపప్పును వేయించి వేయించి అలిసిపోయి టీలు తాగి మళ్ళీ సమోసాలు తిని మధ్యలో మళ్ళీ బ్రేక్, సాయంత్రం ఆ మినపప్పును తీసుకెళ్లి ఆడించేసి ఇలా రాత్రికి అందరి ఇంట్లోని పనులు అయిపోయిన తర్వాత మళ్ళీ అందరూ ఒక గుంపులాగా చేరి ఇక్కడ ఉండలను అయితే చూడుతున్నారు. ఎవరికి వారే వాళ్ళ ఇంటి నుంచి సారిని తీసుకుని వెళ్తే ఇలా అందరూ కలిసి సరదాగా గడపడం కానీ సరదాగా మాట్లాడుకోవడము, ఈ ఫన్ ఇదంతా మిస్ అయిపోతాం కదా. సో అందుకనే అలా కాకుండా లాస్ట్ ఒక టెన్ ఇయర్స్ నుంచి అనుకుంటాను, నాకు సరిగ్గా ఐడియా లేదు, ఇలా అందరూ కలిసి డబ్బులు వేసుకొని అమ్మవారికి అందరూ కలిసి సారిని అయితే తయారు చేసి పట్టుకొని వెళ్తున్నారు. సున్నుండలు కూడా ఇక్కడ రెడీ అయిపోయాయి. సో జాగ్రత్తగా ఒక క్యాన్ లో పెట్టేసి సేఫ్ గా ఒక పక్కన అయితే ఉంచారు. గైరమ్మ సంబరం ముందు రోజు ఇలా సరదా సరదాగా అయితే మాకు గడిచిపోయింది. అండ్ గైరమ్మ సంబరం రోజు మేము ఎంతలా ఎంజాయ్ చేసాము ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్ లో చూసేయండి. మీరు నా వీడియోస్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే subscribe to my channel Renu vlogs. పక్కనే కనిపిస్తున్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి. నేను ఎలా వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి and thank you for watching.